ఏపీ ఎన్డీఏ కూటమి పార్టీలు కొన్ని సీట్ల మార్పులు చేర్పులపై దృష్టి పెట్టాయా? టీడీపీ బీజేపీలో అభ్యర్థుల మార్పులు చేర్పులు జరిగే ఛాన్స్ కనిపిస్తోందా? ప్రస్తుతం ఆ పార్టీ వర్గాల్లో ఇదే ప్రచారం జరుగుతోంది.
ఏపీలో ఎన్డీఏ కూటమి పార్టీలు దాదాపు అన్ని స్థానాలకు అభ్యర్థులను ప్రకటించేశాయి. మొత్తం 175 స్థానాలకు గాను 174 స్థానాలకు అభ్యర్థులను మూడు పార్టీలు అధికారికంగా ప్రకటించాయి. ఒక్క పాలకొండ సెగ్మెంటుకు జనసేన అభ్యర్థిని ప్రకటించాల్సి ఉంది. ఇదే సమయంలో బీజేపీ టీడీపీల మధ్య కొన్ని సీట్ల విషయంలో సర్దుబాటు చర్చలు జరుగుతున్నట్లు సమాచారం. ఓ ఎంపీ స్థానం, 2 అసెంబ్లీ సెగ్మెంట్ల విషయంలో ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు సర్దుబాటు చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే మొత్తంగా 2 ఎంపీ స్థానాలు, 4 అసెంబ్లీ సెగ్మెంట్లలో మార్పులు జరిగే అవకాశం ఉన్నట్లు టాక్ నడుస్తోంది. నర్సాపురం, కడప లోక్సభ స్థానాల్లో బీజేపీ టీడీపీ మధ్య సీట్ల సర్దుబాటు జరిగే అవకాశం ఉందనే చర్చ జరుగుతోంది. నర్సాపురం స్థానం ప్రస్తుతం బీజేపీ ఖాతాలో ఉంది. దీన్ని టీడీపీకి ఇచ్చి దానికి బదులుగా కడప పార్లమెంటు స్థానం బీజేపీకి ఇచ్చే ప్రతిపాదన తెర మీదకు వచ్చినట్లు తెలుస్తోంది. నర్సాపురం గెలిచే అవకాశం ఉన్న సెగ్మెంట్, కానీ కడప లోక్సభ సెగ్మెంట్లో విజయం అంత సులువు కాదు. ఈ క్రమంలో ఈ ఎక్స్చేంజ్ ఆఫర్కు బీజేపీ ఎంతవరకు ఒప్పుకుంటుందనేది అసలు ప్రశ్న. ఇక నరసాపురం ఎంపీ సీటు ఖచ్చితంగా కావాలని టీడీపీ పట్టుపట్టే పరిస్థితి ఉంటే దానికి బదులుగా ఏలూరు స్థానాన్ని బీజేపీ ఆశించే అవకాశం ఉందనే చర్చ నడుస్తోంది. అలాగే ప్రస్తుతం టీడీపీ కోటాలో ఉన్న ఉండి, అనపర్తి స్థానాలకు బదులుగా జమ్మలమడుగు, తంబళ్లపల్లి సెగ్మెంట్లను బీజేపీకి ఇచ్చే అంశం మీద మంతనాలు జరుగుతున్నట్లు సమాచారం. టీడీపీలో కొన్ని సీట్ల విషయంలో అభ్యర్థులు మార్చే సూచనలున్నాయి. మాడుగుల, చింతలపూడి, మడకశిర, సూళ్లూరుపేట, సత్యవేడు స్థానాల్లో అభ్యర్థులు మార్చే దిశగా కసరత్తు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఈ స్థానాల్లో ఇప్పటికే టీడీపీ అభ్యర్థుల్ని ప్రకటించేసిన సదరు అభ్యర్థుల మీద వ్యతిరేకత తీవ్రస్థాయిలో ఉందనే ఫీడ్బ్యాక్ పార్టీ వర్గాలకు వస్తోంది. దీంతో ఆయా నియోజకవర్గాల్లో మార్పులు చేర్పుల మీద పార్టీ అధిష్టానం ఫోకస్ పెట్టినట్లు చెబుతున్నారు. మాడుగుల అసెంబ్లీ అభ్యర్థిగా పైలా ప్రసాద్ను ప్రకటించింది టీడీపీ. అయితే ఈ స్థానం నుంచి పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు పేర్లను పరిశీలిస్తోంది. ఇప్పుడు మార్పులు చేర్పులు అంటూ మొదలు పెడితే రాష్ట్ర వ్యాప్తంగా అసంతృప్తివాదులంతా మళ్లీ తెరపైకి వచ్చే అవకాశం ఉంది. ఒత్తిడి చేస్తే అభ్యర్థిని మారుస్తారనే థియరీ మొదలవుతుంది. దీంతో ఇప్పుడు తేనెతిట్టను కదపడం అవసరమా అనే చర్చ కూడా టీడీపీ వర్గాల్లో